Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో మనం బలపడటానికి దేవుడు మనకు చూపిస్తున్నటువంటి కృపను బట్టి, అనుగ్రహిస్తున్నటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి ప్రభుకి ఎంతో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ద్వితీయోపదేశ కాండాన్ని మనం ధ్యానిస్తూ అనేకమైన పాఠాలు నేర్చుకునేటకు దేవుడు మనకు సహాయం చేస్తున్నారు. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేసిన లేఖన భాగము ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 34వ వచనం నుండి 52వ వచనం వరకు. ఈ భాగంలో మనం మొదటగా 39వ వచనాన్ని, అలాగే 44వ వచనం నుండి 47వ వచనం వరకు చదువుకుందాం. 39వ వచనం: ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడెవడును లేడు. 44వ వచనం: మోషేయు నూను కుమారుడైన యెహోషువయు ఈ కీర్తన మాటలన్నీ ప్రజలకు వినిపించిరి. మరియు మోషే ఈ మాటలన్నీ ఇశ్రాయేలు అందరితో చెప్పి చాలించి మరలా వారితో ఇట్లనెను, మీతో సాక్ష్యముగా నేడు నేను పలికిన మాటలన్నింటినీ మీ మనస్సులో పెట్టుకొని మీ సంతతి వారు ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ అనుసరించి నడుచుకునవలనని వారికి ఆజ్ఞాపింపవలెను. ఇది మీకు నిరర్థకమైన మాట కాదు, ఇది మీకు జీవమే. మరియు మీరు స్వాధీనపరచుకొనుటకు యొర్దాను దాటబోచున్న దేశములో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులగుదురు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, నేను తప్ప వేరొక దేవుడు లేడు. There is no other God. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలు ప్రజలు తమ దేవుణ్ణి విడిచిపెట్టినప్పటికీ దేవుడు వారిపై తన మార్పులేని కరుణను చూపిస్తూనే ఉన్నాడు. దేవుడు ఇతర దేశాలు ఇశ్రాయేలుపై దాడి చేసి ఆ దేశాన్ని త్రొక్కివేయడానికి అనుమతించినప్పటికీ దేవుడు ఈ పరిస్థితిని ఎక్కువ కాలము కొనసాగనివ్వడు.
దేవుడు మోషేను నెబో పర్వతం పైకి తీసుకెళ్లి యోర్దాను అవతల వైపున ఉన్న కానాన్ దేశాన్ని, మోషే కలలు కన్నటువంటి ఆ దేశాన్ని అతనికి చూపించాడు. మోషే మరి మెరీబాలో అవిధేయత చూపిన కారణంగా కానాన్ దేశంలో ప్రవేశించలేదు అనేది వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. సంఖ్యాకాండం 20వ అధ్యాయము 11 నుండి 13 వచనాల్లో ఈ విషయం మనకు తెలుస్తుంది. అతను ఇశ్రాయేలు ప్రజలు వాగ్దానం చేసినటువంటి ఆ యొక్క దేశానికి గుమ్మం వద్దకు అతను నడిపించి తన పరిచర్య నమ్మకంగా నిర్వహించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఈ ప్రజల్ని పూర్తిగా కానానులో ప్రవేశపెట్టలేకపోయినప్పటికీ మోషే వారిని దరిదాపు ఆ దగ్గరలోకి నడిపించినట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం ఆలోచన చేస్తే 39వ వచనంలో దేవుడు తానే దేవుడు అనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఆయన తన్ను తాను మనకు బయలుపరుచుకుంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించడము, వారి పట్ల శ్రద్ధ చూపడము, అలాగే వారి శత్రువులకు తీర్పు తీర్చడము మరియు నిరంతరము వారిని రక్షించడంలో దేవుని ఉద్దేశం ఏమనగా ఇశ్రాయేల్ను తనకు దగ్గరగా తీసుకురావాలనేది ఆయన యొక్క సంకల్పం. తన ప్రజలు ఎల్లప్పుడూ తనకు దూరం కాకుండా తనను ఆరాధించే ప్రజలుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఎందుకంటే దేవుణ్ణి తెలుసుకోవడమే నిత్య జీవమని దేవుని వాక్యము తెలియజేస్తుంది. యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో అద్వితీయ సత్యదేవుడవైన నిన్ను ఎరుగుటయే నిత్య జీవమని లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి మనం దేవుణ్ణి ఎరిగి ఉండాలి, ఆయనతో మనం సహవాసం చేయాలి అని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఆయనను గుర్తించాలి. ఆయన ప్రత్యక్షత మనకు దేవుడు కలిగిస్తుండగా ఆయన మనం తెలుసుకొని ఆయన సాన్నిధ్యంలో మనం ఎదగాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఇందులో మనకు దేవుడు నేర్పించే పాఠాన్ని మనం ఆలోచన చేస్తే 47వ వచనంలో దేవుని వాక్యమే జీవము అని తెలియచేయబడుతుంది. అది నిర్జీవమైంది కాదు, కానీ అది జీవంతో నిండుకున్నటువంటి మాట అనేది వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం దేవుడు తన వాక్యానికి లోబడటం ద్వారా మనకు జీవాన్ని ఇచ్చాడని కాదు, కానీ దేవుని వాక్యమునకు లోబడటమే జీవానికి మార్గం. మనం దేవుని వాక్యానికి లోబడితే మనం జీవాన్ని కలిగి ఉన్నట్లు అనేది లేఖనంలో చూస్తూ ఉంటాం. కాబట్టి ఒక క్రైస్తవుని యొక్క విజయము దేవుని వాక్యానికి విధేయత చూపడం ద్వారా అది పొందినట్లుగా మనం చూడగలుగుతుంటాం. ప్రపంచ సంపదను పొందడము లేదా మన జీవితాల్లో ఇంకేదో సాధించడం కాదు, కానీ దానికి బదులుగా వాక్యానికి విధేయుడిగా మారటమే మనకు ఒక పెద్ద సంపదగా దేవుని యొక్క జీవము మనలో కలిగి ఉన్నట్లుగా మనం చూడగలుగుతుంటాం. కాబట్టి మనం ఏ జీవితాన్ని మనం జీవిస్తూ ఉన్నాం, ఏ విజయాలను మనం అనుసరిస్తున్నాం అనేది ఒకసారి ఆలోచన చేయాలి. మన జీవితంలో దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని జీవమైనటువంటి వాక్యాన్ని మనము మన హృదయంలో భద్రపరుచుకొని దేవుని కొరకు ఒక బలమైనటువంటి సాక్షులుగా మనం నిలవాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ దేవుని మాట నిరర్ధకము కాదు, కానీ అది మన జీవితాల్ని నింపేటువంటి ఒక వెలుగుగా, ఒక జీవముగా మన జీవితాలకు దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి ఇట్టి వాక్యాన్ని మనం ఎల్లప్పుడూ కూడా మనం ధ్యానిస్తూ, ఆ వాక్యాన్ని మన జీవితాలకు అన్వయించుకుంటూ, ఆ వాక్య ప్రకారం నడుస్తూ, ఆ దేవుడిచ్చేటువంటి ఆ సంపూర్ణమైన జీవాన్ని అనుభవించే వారంగా మనం ఉండాలి అనేది దేవుడు ఈ లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా దేవుడు మన జీవితాన్ని నడిపించినట్లు, దేవుని యొక్క కృప మనకి ఎల్లప్పుడూ దేవుడు దయచేయనట్లుగా దేవుని సహాయాన్ని కోరుతూ దేవుని మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని రక్షించావు. నీవు మా దేవుడు అయినందుకు నీకు స్తోత్రాలు. ప్రభా, నీ వాక్యం ద్వారా మిమ్మల్ని మరి ఎక్కువగా తెలుసుకునేలాగా మాకు సహాయం చేయండి. అలాగే ప్రభా, నీ వాక్యాన్ని పాటించడంలో మేము సంతోషాన్ని పొందినట్లుగా, వాక్యాన్ని ప్రభా మా జీవితాలకు అన్వయించుకొని వాటి ప్రకారం నడుచున్నట్లుగా మాకు సహాయం చేయమని, మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు ఈ వాక్యం ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతున్నాను. దేవుని కృప మనకు ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.